హ్యాపీ భారత్ హ్యాపీ వరల్ రిచ్ భారత్ రిచ్ల్ జై హో భారత్ యాత్ర ఫర్ భారత్ యాత్ర ఫర్ విశ్వం వెల్కమ్ వెల్కమ్ గ్రాండ్ వెల్కమ్ మొదటిసారిగా మా యొక్క వీడియోలు చూస్తుంటే ఫస్ట్ లైక్ చేయండి గోల్డ్ లో ఆ లైక్ చేసిన తర్వాత గోల్డెన్ టైం స్టార్ట్ నౌ అనండి లైక్ చేయండి యూనివర్స్కి లైక్ అయిపోండి గోల్డెన్ టైం స్టార్ట్ నౌ అని కామెంట్ చేయండి మీరు అనండి వినండి కనండి అనుభవించు రాజా అనట కదా ఇవన్నీ నేను చేస్తున్నా నేను చేస్తున్నా కాబట్టి మీరు చేయాలని ఏం లేదు కానీ అందరూ కూడా సుఖంగా ఉండాలి బాగా డబ్బు సంపాదించాలి నేమ్ ఫేమ్ ఉండాలి నేను తోపు బాపు అనుకోవాలి అని అనుకుంటారు కదా మనం అనుకోవాలంటే కొన్ని ఫార్ములాలు ఫాలో చేయాలి నేను ఫాలో చేసిన పది సంవత్సరాల నుంచి ఇంప్లిమెంట్ చేసిన ఇంప్రూవ్ అయినా డెవలప్ అయినా అది మనం చేయమని చెప్తున్నా చేసిన వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అని అంటారు కదా సో నేను మీ బావ భావ పన్నం యోగాచార్య న్యూమరాలజీస్ లైఫ్ కోచ్ సో ఈరోజు మీకు చెప్పబోతున్నాను రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంటుంది అవు సూపర్ ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగు ఎట్లా ఉంటుంది అంటే సూపర్గా ఉంటుంది ఎందుకంటే మనకు న్యూ ఇయర్ వచ్చినా ఉగాది వచ్చినా ఈ సంవత్సరం ఎలా ఉంటుందో ఈ సంవత్సరం ఎలా ఉంటుందో ఈ సంవత్సరం ఎలా ఉంటుందో అనేది ఉంటుంది ఏ పోయినసారి ఇట్లా చేసినట్టు చేయదు ఇప్పుడు కొత్త సంవత్సరం నుంచి మంచి మంచి ఆలోచనలు మంచి మంచి ప్రాజెక్టులు మంచి మంచి డెవలప్మెంట్స్ ఇట్లా చేయాలనుకుంటారు ఫస్ట్ రోజు న్యూ ఇయర్ రోజు ఏమనుకుంటుంది సార్ అందరూ కూడా పొత్తు లేవాలి ఇవ్వాలి వాకింగ్ ఇవ్వాలి యోగా చేయాలి మంచి మంచి అలవాట్లు నేర్చుకోవాలి అని అనుకుంటారు నిజంగానే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు ఆ ఒక్కరోజు చేస్తారు రెండో రోజు చేస్తారు మూడో రోజు చేస్తారు ఇంకా నాలుగో రోజు ఏ రోజు మూడమేంద్ర పై ఆగ అని అంటారు అయిపోయింది కొన్ని సంవత్సరం ప్లానింగ్ అంటే అయిపోయింది సో అలానే మీ జీవితంలో అలా కాకుండా బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సెంట్ లైఫ్ మీ జీవితంలో ఒక ఎక్సలెంట్ లైఫ్నే హ్యాపీ లైఫ్నే రిచ్ లైఫ్నే ఇస్తుంది దానిలో సందేహం లేదు ఇప్పటివరకు రెండు వేల పదిహేను నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే దాదాపుగా ఎనభై మందికి చేశాము ఆ ఎనభై మందిలో దాదాపుగా ఒక యాభై మందికి వరకు దాదాపుగా యూట్యూబ్లో మనం వీడియోలో పెట్టాము వల్ల దాంట్లో ఒక పది ఇరవై మంది ఆల్రెడీ వాళ్ళకి జరిగిన ఫలితాలు అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకపోవడం పెళ్ళైన తర్వాత భార్య భర్తల మధ్య గొడవ పెళ్ళైన తర్వాత చాలా మందికి ఎక్కువగా ఇబ్బంది అయితే ఆర్థిక ఇబ్బందులు సో అవన్నీ లాభాలు పొందిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మనం పెట్టడం జరిగింది మీరు ఒకసారి బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సెన్ లైఫ్ అని యూట్యూబ్లో కొట్టండి బాబా అని కొట్టండి లేదా న్యూరాలజీ యోగ్యత పండడం అని కొట్టండి మీకు అన్ని వీడియోస్ వస్తుంటాయి బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సెలెన్ లైఫ్ సో బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సెన్ లైఫ్ అనే కాన్సెప్ట్ ఏంటి అంటే సూపర్ కోడ్ సూపర్ రిచ్ ఇది సూపర్ కోడ్ సూపర్ రిచ్ అవుతుంది ఎందుకు అవుతుంది అంటే ఇదిగో చూడండి మీ కళ్ళ ముందునే ఎందుకు అవుతుంది ఎందుకు అవుతుంది అని క్వశ్చన్ ఎందుకు అవుతుందండి అసలు ఇంతమంది పెద్ద పెద్ద మా మహానుభావులు నూట యాభై సంవత్సరాల పంచాంగం రాసించరు వాళ్ళకు లేనంత జ్ఞానం నాకు లేదండి వాళ్ళంత జ్ఞానం ఎందుకంటే నాకు నూట యాభై సంవత్సరాల పంచాంగ రాయడం కాదు నా న్యూమరాలజీ బుక్లు యోగా బుక్లు రాయడానికే సమయం లేదు ఇంకా నేను నూట యాభై సంవత్సరాలు పంచాంగ ఎడికి రాస్తాను నేను అసలు నాకు నాలెడ్జ్ ఉందా అసలు దానికి దాని గురించి అర్హత ఉందా అంతే అంత లేదండి మాకు సింపుల్ సిటీగా అది సూపర్ కూడా సూపర్ రిచ్ అంతే ఎక్కువ చదువుకుంటాం కదండి ఇంటి వాద్యం పని చేయద్దు ఎక్కువ చదువు నేను మేధావిని నేను తోపు అసలు పనే చేయదు మీరు చూడండి అభజ అభజ అబధ అబదాలే పోతుంటారు అబజపదగాలి అడి కార్లు పోతుంటారు అన్నీ నేర్చుకున్నాడు అడుక్కుంటూ తింటుంటాడు ఇది సృష్టి రహస్యం ఓ నేను పీజీలు చేసా పిహెచ్లు చేశాను నేను పొడిచినా తుడిచినా అంటే ఏమీ చేయలేరు వాళ్ళు అంతేందుకు మన తెలంగాణ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మొన్న మొన్నే అలా అనకూడదు కానీ వినండి మీరు చక్కగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు త్రికరణ సిద్ధిగా సౌరవభౌమార్త అది అసలు అననే అర్థం లేదు అది అదే అనత్తలేదు వినత్తలేదు కనత్తలేదు అన్నట్టు గల ఎన్నుకుంటున్నాం మనం ఇంకా ఇక దేశం అభివృద్ధి అవుతుంది రాష్ట్రం అభివృద్ధి అవుతుంది ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నామో అర్థం చేసుకోండి మీకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో లో అప్పుడు చదువుకోలేరు అది పోయింది అదంతా పోయింది కానీ ఇప్పుడు గల ఎన్నుకున్నాం మనం రాష్ట్రంలో దేశంలో అంత ఏలు ముద్రగాలను ఎన్నుకుంటున్నాం మనం అర్థమైనా అందుకోసం మన వ్యవస్థలన్నీ అవస్థల పాలైపోయినాయి సో అందుకోసమే ఇక మీకు ఒక్కటే చెప్తున్నానండి రాష్ట్రంలో దేశంలో ఏ నాయకుడు వచ్చినా నీ జీవితం మాత్రం మారదు ఇట్స్ ట్రూ ఇట్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అది బస్సులు ఫ్రీ ఇచ్చినా రైలు ఫ్రీ వచ్చినా ఫ్లైట్లు ఫ్రీ ఇచ్చినా నీ జీవితాలు మాత్రం మారవు అవన్నీ లాస్ట్కి మన మన మీదే బాడీ అవుతాయి ఈ కోటీషు అయినా ఇన్కమ్ ట్యాక్సులు కట్టే దాంట్లో నుంచే తీస్తారు మళ్ళీ ప్రజల నుంచే తీస్తారు పెంపులు చేస్తారు ధరలు పెరుగుతాయి పెట్రోల్ అన్నీ పెరుగుతాయి సో అవంతా రాజకీయం పక్కన పెట్టదు మనకు అవసరం లేదు ఇప్పుడు ఇప్పుడు మాత్రం నీ వ్యక్తిగతంగా నువ్వు డెవలప్ కావాలి ఎక్కడ డెవలప్ కావాలి సో అందుకోసమే మూడు రకాల యోగాలు ఉంటాయి పుట్టుకతో గోల్డెన్ స్పూన్తో పుట్టే వాళ్ళు ఒక యోగం అది మనం ఏం మార్చలేము ఎందుకంటే పుట్టుకతో వాడు గోల్డెన్ స్పూన్లో పుట్టాడు కాబట్టి వాడు సంపాదించినా సంపాదించకపోయినా ఇటేడు తరాలు ఆటేటి తరాలు సంపద ఉంటుంది అయితే అది కూడా ఐసు ముక్కలా కరిగిపోతుంది కానీ ఇప్పుడైతే ఒక యాభై సంవత్సరాలు సుఖపడుతుంటారు వాళ్ళు దాన్ని రాజయోగం అని జన్మజాతంలో రాజయోగం ఉంది కానీ కొందరికి పిల్లలు పుట్టిన తర్వాత రాజయోగం వస్తుంది అలా నా బిడ్డ పుట్టిన తర్వాత నాకు బాగా కలిసి వచ్చిందండి నాకు ల్యాండ్ వచ్చింది బాగా అన్నీ వస్తాయి అనుకుంటే ఫీల్ అవుతాడు అనమాట నా బిడ్డ పుట్టిన తర్వాత అంత నా ఎస్ ఐఆమ్ రియల్లీ ఎక్స్పీరియన్స్ నాకు నా నా కూతురు పుట్టిన తర్వాత నా లైఫే చేంజ్ అయ్యింది ఎస్ రాజయోగం అది అంటే పిల్లలతో రాజయోగం ఇది నిజం మీరు విన్నా వినకపోయినా నమ్మినా నమ్మకపోయే స్ట్రూ కొందరు పుట్టుకతోడే అదృష్టవంతులు కొందరికి పిల్లలు పుట్టిన తర్వాత అదే అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా ఎవరు పుట్టినా అదొక అదృష్టవంతు అట్లా మీ అదృష్టవంతులు ఉన్నారు కామెంట్ చేయండి నా కూతురు పుట్టిన తర్వాత నాకు జాబ్ వచ్చిందండి నా కూతురు పుట్టిన తర్వాత ఇల్లు కట్టుకున్నాండి నా కూతురు పుట్టిన తర్వాత నాకు ఒక బెంచ్ కార్ వచ్చిందండి ఏదో కారో చిన్న కారో మారుతి కారో ఏదో అర్థమైందా పాజిటివ్ రాయండి నా కూతురు పుట్టిన తర్వాత నా ఖాళీ రాయకు మళ్ళీ పరిశానండి నీ కూతురికి దానికి సంబంధం ఏమిందని రాకండి మళ్ళీ కొన్ని ఫ్యాక్ట్స్ ఉంటాయి అదే కదా అదేవిధంగా కొడుకు పెట్టినా కూతురు పెట్టినా నీకు అన్నీ కలిసి వస్తాయి అది పిల్లలతో రాజయోగం నీవు డైరెక్ట్గా పుట్టినప్పుడు నీకు వచ్చింది అది ఒక రాజయోగం కానీ ఇక్కడ ఒక హండ్రెడ్ పర్సెంట్ ఇంకోటి ఉన్నదండి నీ పెళ్ళి తర్వాత మామూలుగా ఉన్నది కొందరికి రాజయోగాలు ఇప్పుడు చిన్న ఇది జోక్ కాదు ఇది రియాలిటీ పెళ్ళి కాకముందు ఒకలాగా ఉండే దాన్ని రోడిపతిగా ఉండే రోడుపతి రోడ్పతిగా ఉండే పెళ్లి పెళ్ళి కాకముందు పెళ్ళి అయిన తర్వాత కరోడుపతి అయినాడు మీరే అంట అరే మన రామిగారు మనతోటి తిరిగింది కదా మన షెడ్డి ఫ్రెండ్ కాల్స్మెంట్ బ్యాస్మెంట్ బెంచ్మెంట్ వీడి మనతోటి తిరిగింది కదరా మన దగ్గరనే డబ్బులు తీసుకున్నారు కదా వాడు వీడిందరా పెళ్ళైన తర్వాత బెంచ్ కాళ్ళ ఆడి కార్లు తిరుగుతుండే దీని సంగతి ఏంటి అంటే ఏమోరా వాళ్ళు పెళ్ళైన తర్వాత అదృష్టం పట్టింది ఎలా పట్టింది జలుబులాగా జలుబు వచ్చిందా అయిపోతుందా అతుంటుంది అదృష్టం సో అందుకోసం అలాంటి సూపర్ కోడే ఇది పెళ్ళైన తర్వాత అదృష్టం పట్టే యోగం ఇది అరే ఆల్రెడీ మాకు పెళ్ళింది కదా సార్ అంటే ఆ పెళ్ళి అయిన వాళ్ళకి మళ్ళీ పెళ్ళి చేస్తారు ఇదే కొత్త కాన్సెప్ట్ అయి ఎప్పుడు ఏం కాదు సార్ ఇదంతా విచిత్రంగా ఉంది మీరు ఎప్పుడే ఒక విచిత్రంగా ఉంటుంది మళ్ళీ వాళ్ళ కింద కామెంట్ చేయాలి ఎర్రగడ్డ తెల్లగడ్డ అరే ఏ గడ్డ అయితే నీకేంద్రా బయ్ ఇదైతే సూపర్ కాన్సెప్ట్ మీకు టైం విత్ చేయకు సో అందుకోసమే జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో సూపర్ కూడా వస్తుంది సూపర్ రిచ్ అవుతుంది ఇది ఆల్రెడీ ఒక ఎనభై మందికి రిచ్ అయిపోయింది వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితంలో పిల్లలు పుట్టిన వాళ్ళు పిల్లలు పుట్టినారు భార్యాభర్తల మధ్య గొడవ అయితే వాళ్ళు కలిసిపోయినారు మంచిగా ఫైనాన్షియల్లో కానీ కంపెనీలో కానీ కోట్ల రూపాయల నష్టం ఉన్న వాళ్ళు ఇప్పుడు మూడు కోట్లు ఐదు కోట్లు పది కోట్లు సంపాదించి చేసుకుంటారు రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారం చేసిన వాళ్ళందరూ కూడా అప్పట్లో ఒక ఎకరం నాలుగు లక్షలకు ఉందా అంటే బీపీలు దేశ్ అవుతుంటే ఇప్పుడు ఈ బెస్ట్ మ్యారేజ్ తర్వాత ఇక వాళ్ళ పేరు చెప్పద్దు మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది కదా ఏంటంటే ఓపెన్గా చెప్పుకుంటుంటుంది వాళ్ళు పేరు చెప్తా గురించి నా పేరు ఎందుకు చెప్పినారు యూట్యూబ్లో అంటారు మళ్ళీ సో అందుకోసమే వాళ్ళు ఇప్పుడు నలభై లక్షలు కూడా ఎకరం కూడా ఒక స్థాయికి వచ్చినారు వాళ్ళు అంతకుముందు నా దగ్గర వచ్చినప్పుడు దేనికైనా ఒక ఐదు వేలు తగ్గించారు రెండు వేలు ఒక మూడు వేలు తగ్గి తగ్గించి తగ్గించారు ఇప్పుడు ఏ తగ్గేదేమిది గురుజీ ఇంకా పెంచు పెంచు అంటున్నారు ఏం చేస్తే ఏం అయిపోయింది ఒకప్పుడు నేను టైం ఇవ్వకపోతుండే ఇప్పుడు వాళ్ళు నాకు టైం గురుజీ తర్వాత మాట్లాడారు గురుజీ ఒక డీల్ వచ్చింది కోట్ రూపాయలు అంటున్నాడు అబ్బా పబ్ గురువుని మించిన శిష్యులు మళ్ళంతా గురువుని మించిన శిష్యులు ఇలా అంతా ముంచిన శిష్యులు కాదు మళ్ళీ సో ఈ విధంగా ఇక ఈ విధంగా సూపర్ కూడా వచ్చింది చాలా హ్యాపీ అవుతుంది అబ్బా నా శిష్యులు దాదాపు రెండు వందల మంది కోటేశ్వరులు అయిపోతున్నారని అయిపోతుంది కదా ఎవరికైనా తల్లిదండ్రులకి నా బిడ్డలు కొడుకులు మంచిగా డెవలప్ అవుతుంది నా శిష్యులు బాగా డెవలప్ అయితే హ్యాపీగా ఉంటుంది కదండి సార్ వాళ్ళు తృణో పరమో ఏదో ఒకటి పత్రం పుష్పం ఫలం తోయం భక్తే మేయ ప్రయస్యతే ఏదో గురుదక్షిస్తూ ఉంటారు కానీ మొత్తం అయితే ఇవ్వరు కదా ఇస్తుంటారు గురుభావంతో ఉంటారు సో అందుకోసమే ఈ సూపర్ కోడ్ సూపర్ రిచ్ మీకు జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది ఇక అపోహలు వద్దండి జనవరిలో ముహూర్తాలు లేవు కదా ఉండవు ముహూర్తాలు ఉండవు మీకు ముహూర్తాలే ఉండవు జనవరిలో అర్థమైందా కానీ ఇలాంటి ముహూర్తం మళ్ళీ దొరకదు ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు దాటిపోయిందంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందంటే ఈ జనవరి ఫస్ట్ మళ్ళీ రెండు వేల ముప్పై మూడులో వస్తుంది ఇదే జనవరి ఫస్ట్కి సూపర్ కూడా వస్తుంది పది సంవత్సరాల దాకా వెయిట్ చేయిగా ముహూర్తం లేవు ప్రతి ఇయర్ సూపర్ కోడ్ వస్తుంది మళ్ళీ అక్టోబర్లో వస్తుంది కానీ ఇలాంటివి రాదు కదా ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ అనగానే హ్యాపీ మ్యారేజ్ డే కూడా వస్తుంది కదా నీకు అంటే నీకు డబల్ ధమాక హ్యాపీ న్యూ ఇయర్తో హ్యాపీ మ్యారేజ్ డే కూడా వస్తుంది నాకే అదృష్టం లేదు అట్లా ఎందుకంటే నేను అక్టోబర్ ఫస్ట్కి చేసుకున్నా ఆ ఇయర్ జనవరి ఫస్ట్లో కూడా సూపర్ కోడ్ వచ్చింది నాకు నాకు ఈ విషయం తెలియదు నాకు జస్ట్ ఈ చిన్న విషయం తెలియదు ఎందుకంటే జనవరి ఫస్ట్ రెండు వేల పదిహేనులో ఇది వన్ అయిన్ వన్ సూపర్ కోడే కానీ నేను అక్టోబర్ ఫస్ట్ రెండు వేల పదిహేనులో రెండు రెండు వేల పదిహేనులో నేను బెస్ట్ మ్యారేజ్ చేసుకున్నా ఇది సూపర్ కోడే ఇది సూపర్ కోడే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఫస్ట్ కూడా సూపర్ కూడా వస్తుంది ఇప్పటికీ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఇప్పటికీ జనవరి ఫస్ట్కి కి రెండు వేల ఇరవై నాలుగుకి క్రిస్టియన్స్ ముస్లింలు హిందువులు దాదాపుగా ఇరవై జంటల పైన రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మొత్తం నవంబర్ ఫస్ట్కి ఇరవై మూడు మంది అయిపోయింది ఆల్రెడీ హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరికి ఇక్కడ నాకు ఒక ఆనందం ఏంటంటే ఒకే వేదిక మీద హిందూకు ముస్లింకి క్రిస్టియన్స్కి చేసే పద్ధతి ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడ లేదు ఎవరు వినరు కూడా ఎవడే ఎవరాడు అంటాడు తోలు తీస్తా అన్నాడు కానీ మనకి తోలు తీసేది లేదు పెట్టేది లేదు ఎందుకంటే అందరికి రిచ్ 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 డబ్బు కావాలా అందరికి హ్యాపీ కావాలా భార్యతో బాగుండాలా భర్తతో బాగుండాలా పిల్లలతో బాగుండాలా హెచ్ఆర్ హెల్త్ రిలేషన్ కెరీర్ మనే ఇదే ఉంది అందుకోసమే నేను చర్చ్ ఫాదర్ సార్ అయితే ఏంటి అన్న చర్చ్ ఫాదర్ అయితే మంచి కదా సార్ నేను కొంచెం పెద్ద మనిషిని సార్ ముస్లిం అవును నేను కూడా పెద్ద మనిషి కదా గురువులలో అన్ని తీసిపడేసిన ఎందుకంటే మూలం డబ్బుకు లోహం దాసోహం పార్టీలు కార్యకర్తలు మెయిన్ లీడర్లు పెద్ద పెద్ద లీడర్లు చిన్న లీడర్లు మాత ప్రపంచమే ధనం మూలం మిదం జగత్ ఇప్పుడు నా వీడియోలు కూడా ఎందుకు చూస్తున్నారు అనుకున్నారు అంతకుముందు షిప్పిడు ముక్కు చిరిగిపోయిన టీ షర్ట్ అని వేసుకున్నప్పుడే పనికి మళ్ళీ మీద వచ్చాడు అనుకుంటారు ఇప్పుడు అరే బాబా వీడియో వచ్చింది ఈరోజు అప్డేట్ ఇదేంటి పరిస్థితి రిచ్ రిచ్లు చూసి లైఫ్ చేంజ్ అవుతుంది అర్థమైనా అందుకే రియాలిటీ ఇంకోటి ఇదే నేను నేను అద్దెకు తెచ్చుకునేది కాదు ఏం కాదు రియాలిటీ ఇది నేను ఏది అనుభవిస్తున్నానో చినిగిపోయిన గుడ్డు ఉన్నప్పుడు ఇది చినిగిపోయిన గుడ్డ అన్న ఇక ఇంత ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది అన్న దరిద్రం అన్నా అదృశ్య అదృష్టం లేదన్నా ఇప్పుడు అదృష్టం మన చేతుల్లో ఉంటుందండి మన మైండ్లో ఉంటుంది మనం మార్చుకునే స్టైల్ స్టైల్లో ఉంటుంది సో అందుకోసమే ఇలాంటి సువర్ణ అవకాశం మళ్ళీ రెండు వేల ముప్పై మూడులో వస్తుంది అయితే ఈరోజు బెస్ట్ మ్యారేజ్ చేసుకోవడమే కాదు నేను కోటి ఇరవై లక్షల ఇల్లు కొన్నాను రిజిస్ట్రేషన్ అయిపోయింది సూపర్ గోల్డ్ అయిపోయింది నాది ఇంటీరియర్ ఇంకా అయిపోలేదు కానీ ఆ రోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో జస్ట్ అలా చిన్నగా మేము గృహప్రవేశం చేస్తాం మొత్తం మళ్ళీ అయిపోయిన తర్వాత పెద్ద ఎత్తున మళ్ళీ గృహప్రవేశం చేస్తాం ఆ ముహూర్తం పోతే మళ్ళీ రాలేదు ప్రతి సంవత్సరాల దాకా సో అందుకోసం నేను గృహప్రోషన్ చేస్తున్నాను ది ఇంటర్నేషనల్ న్యూమరాలజీ డే జరుపుకుంటున్నాను ఆ రోజు చాలామందికి రాష్ట్రంలో దేశంలో ప్రపంచవ్యాప్తంగా మా శిష్యులు వస్తున్నారు ఇవంతా కూడా హైదరాబాద్ కర్మంగట్ ఏరియాలో శుభం ప్యాలెస్లో జరుగుతాయి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సో అందుకోసమే మీరు ఎవరైతే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళంతా అయిపోయింది వాళ్ళకు బెస్ట్ మేనేజ్ సంబంధించిన నియమాలు అన్నీ చెప్పడం జరిగింది ఇంకా చాలామంది ఇప్పుడు ఈరోజు వచ్చి అడుగుతున్నారు శర్మకి నిన్నే తెలిసింది సార్ నిన్నే తెలిసింది సార్ ఏం చేయమంటారు మళ్ళీ పది సంవత్సరాలకు వస్తుంది అంట అంటే నన్నే చేయమంటారు అదేదో ఇప్పుడు నలభై ఒక్క రోజులు అయిపోయింది కానీ ఇరవై ఒక రోజులు ఉంటుంది కదా సార్ అదేందా అర్థమండలు దీక్షలాగా అంటే సార్ ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల దాకా అది కదా సార్ నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ ఫస్ట్లో వస్తుంది కానీ కొంచెం ఏమన్నా రెమెడీ మమ్మల్ని కూడా కలిపేయండి సార్ దాన్ని సరే చూద్దాంలే అన్న సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే లాస్ట్ డేట్ ఇక నైన్టీన్త్ లోపే ఎందుకంటే నైన్టీన్త్ దాటిపోయిన తర్వాత వీలు లేదు వీలు లేదు నైన్టీన్త్ లోపే నైన్టీన్త్ లోపే రిజిస్ట్రేషన్ ఎందుకంటే మీరు ఈ వీడియో చూడగానే పదిహేనో తారీఖు తర్వాత పద్నాలుగో తారీఖు లోపే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే దానికి నియమాలు చెప్తాము సో ఆల్రెడీ ఈ కన్సల్టేషన్ గురదక్షిణ ఫస్ట్ నుంచే పది అంటే ఒక సంవత్సరం నుంచే దాదాపుగా ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి వన్ ల్యాక్ నైన్టీన్ నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ ఉండే ఆల్రెడీ కట్టినారు కూడా వాళ్ళందరూ అయితే నేను మొన్న నిర్ణయం ఏం తీసుకున్నట్టే ఇది పది సంవత్సరాలు వస్తుంది కదా సరే వీళ్ళందరూ ప్రైస్ తగ్గించాలని ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి సిక్స్టీ నైన్ థౌజండ్ నైన్ అండ్ నైంటీ నైన్ సో ఫస్ట్లో ఎవరైతే కట్టారో వాళ్ళకందరు రిటర్న్ బ్యాక్ చేశాను ఇదే తీసుకున్నా ఇదే తీసుకున్నా నేను ఎందుకంటే అందరికి యూనిక్గా ఉండాలని ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి అది ఆన్లైన్లో జరుగుతాయి వాళ్ళకి దాని తర్వాత నెక్స్ట్ ఏమో ఇండియా వాళ్ళకి వన్ ల్యాక్ ఫిఫ్టీ నైన్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్ ఉంటే అది ఫిఫ్టీ వన్ థౌజండ్కి మార్చాము అందరూ పార్టిసిపేట్ అయ్యాము ఈ ఈ విధంగా తగ్గించగానే పది మంది ఆల్రెడీ జైన్ అయిపోయారు పది మంది జాయిన్ అయిపోయారు అందుకోసమే సో అందుకోసం మీకు ఇంకా ఈ వీడియో ద్వారా నేను అందించేది ఏంటంటే మళ్ళీ పది సంవత్సరాల దాకా ఇది రాదు కాబట్టి ఇలాంటి అద్భుతమైన మహామూర్తం ఇది అనుభవించాను నేను ఏదో గాల్లో దీపం పెట్టి దేవుడా అనుభవ రక్షించాడు ఎవడు రక్ష చేయలేదు ఇక్కడ సొంత అన్నదమ్ములు హెల్ప్ చేయడండి బాబు అసలు సొంత అన్నదమ్ము మీ అమ్మ నాన్న హెల్ప్ చేయరు డబ్బుల విషయంలో రియాలిటీ ఇది రి రియాలిటీ బాబాయి మీరు నమ్తర్ నంబర్ రియాలిటీ మళ్ళీ ఇంకో విషయం కూడా చెప్తా నోట్ నో గ్యారంటీ నో వ్యారంటీ నో రిటర్న్ బ్యాక్ మనీ ఎందుకంటే బాబా పాన బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి ఫేత్ ఆల్వేస్ కన్స్ట్రక్షన్ నమ్మకం మీ జీవితాన్ని అపరూపంగా అద్భుతంగా ఐశ్వర్యంగా మార్చేస్తుంది అపనమ్మకం ఎప్పుడు కూడా కింద పడిపోతుంది సో ఇది ఆల్రెడీ రియాలిటీగా సూపర్ రిచ్ అనేది ఉన్నాయి ఎందుకంటే యాపిల్ కంపెనీ అనేది ఒకటో తారీఖు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పెట్టారు వన్ అయిన వన్ కావలసే గూగుల్లో సర్చ్ చేసుకో నేను చెప్పింది నేను తప్పైతే తప్పైతే నేను ఇది మార్పుకుంటాను చెప్పడం నేను మార్కుంటా రెడీ నాకు బోల్డ్ అంత యోగా క్లాసులు వచ్చు నాకు అన్నీ వచ్చు ఇది మాకుంటాయి ఈ ప్రొఫెషన్ విషయాన్ని తప్పు కాదు ఇది వన్ అండ్ వన్ సూపర్ కోడ్ ఆపిల్ కంపెనీ స్టేప్ జాబ్స్ ఇండియాకి వచ్చి రెండు మూడు సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఈ నెంబర్లో పెట్టాలనే ఆలోచన ఆయన న్యూమరాలజీ ఆస్ట్రాలజీ యోగా ఇవన్నీ నేర్చుకుని పోయినాడు ఇదంతా ఎవరికి తెలియదు నీకు తెలిసింది నాకు తెలిసింది కాబట్టి చెప్తున్నా లేకపోతే నువ్వే చెప్తాండి కదా సో అందుకోసమే నెక్స్ట్ ఇదిగో పదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల రెండు వేల ఐదులో మహేష్ బాబు గారిది అయింది మహేష్ బాబు వన్ అండ్ వన్ సూపర్ కోడ్ ఇది సో అందుకోసం ఈరోజు ఫిల్మ్ ఇండస్ట్రీలో మహేష్ బాబుకు బ్రాండ్ ఉందా లేదా అదేవిధంగా సుధామూర్తి గారు పదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల రెండు వేలు కాదు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఇది కూడా వరైనవన్నీ సూపర్ కోడ్ సో ఇవన్నీ మూడు ఎగ్జాంపుల్ చాలా ఉన్నాయి ఇంకా సూపర్ కోడ్ ఒక కంపెనీ స్టార్ట్ చేసిన రెండు మ్యారేజ్ డేట్లు చూపించిన ఇవన్నీ సూపర్ కోడ్ సూపర్ అసలు ఎవరు గమనించారండి సూపర్ కోడ్ సూపర్ రిచ్ ఇక లాస్ట్ మీకు చెప్తున్నా మీకు నసవద్దు సొల్లు కబరద్ద్దా అనుకుంటున్నారు వీడికే మీకు బాగా కారిపోయి ఉంటుంది కింద మీద నాకు తెలిసి అరే నానా ఇంతవరకు ఇట్లాంటి జ్ఞానం యూట్యూబ్ ఛానల్లో ఛాలెంజ్ చేసి చెప్తాను నీ జింపదేగా పూల సొక్క నేల టిక్కెట్ అర్థమైందా గిట్ట ఏ ఇటు దిగబెడితే ఏ సైంటిస్ట్ వచ్చిండ్రో అని పెట్టిండు నాకు ట్రోలు వచ్చిండ్రబాయి తెలుగు రాష్ట్రాల్లో సైంటిస్ట్ వచ్చిండ్రో సంఖ్యాశాస్త్రవేత్త చెప్తా మీకు ఒక విషయం చెప్తా లాస్ట్ ఫైనల్ చెప్తా ఇక ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత మళ్ళీ నీకు రాదు ఇది ముహూర్తం ఏం చెప్తానంటే ప్రపంచవ్యాప్తంగా చాలామంది దాదాపుగా నైన్ సెవెంటీ టు నైంటీ పర్సెంట్ సెవెంటీ టు నైన్ పర్సెంట్ ఏం చేస్తుంది సార్ బ్లైండ్ వర్క్ చేస్తారు ఏదన్నా అవుతుంది మా నాన్న ఇటు చేసి నేను ఇటు చేస్తాను నేను వ్యాపారం చేసిన బ్లైండ్ వర్క్ అంటారు దీన్ని ఏం వెనక ముందు చూసుకోవాలి బ్లైండ్ వర్క్ పోయి అయితే అలా వాడతారు బురద దీన్ని బ్లైండ్ వర్క్ అంటారు ఏం ఆలోచన ఉండదు వాళ్ళ నాన్న ఆఫీస్ చేసినా ఈయన ఆఫీస్ చేస్తారు వాళ్ళ నాన్న వ్యాపారం పెట్టిన ఈయన వ్యాపారం పెడతాడు బ్లైండ్ వర్క్ ఇంకో ఒక్కోళ్ళు వస్తారు ఇంకా వాళ్ళు చాలా గాడిది కష్టం చేస్తారు హార్డ్ వర్క్ ఫుల్ జీవితాంతం హార్డ్ వర్క్ చేస్తారు ఆ హార్డ్ వర్క్ వాళ్ళ జీవితంలో లాస్ట్కు చర్మాంకంలో అరవై డెబ్బై సంవత్సరాల ఒక యాభై లక్షల కోటి రూపాయలు సంపాదించుకుంటాడు కానీ హరంగా కుర్షిలో కూర్చొని అనుకునే వరకు బీపీఓ షుగర్ హార్ట్ అటాక్ వచ్చి హార్డ్ వర్క్ చేసి అనుభవించింది నాకు కనీసం ఆ యాభై లక్షల కోటి రూపాయలు అనుభవించలే ఇక వీటన్నిటికంటే ఈ కలియుగంలో కరోనా దాటిన తర్వాత ఒకటే ఒక వర్క్ ఉంది స్మార్ట్ వర్క్ స్మార్ట్ వర్క్ను నమ్ముకున్న వాడే ప్రపంచంలో అపర కుబేరులు అవుతాడు ఫాస్ట్ ట్రాక్ విలీయన్లు అవుతాడు అపర కుబేరుల్లో లిస్టులో వెళ్ళిపోతారు నేను చేసింది అదే నేను కూడా ఈ గుడ్ అడ్వైస్ ఏం పడ్డట్టు మస్తు యోగా క్లాసులు చెప్పి పొట్టడిట్టా ఇట్టా దింపి నేను నా భార్య ఈడ కూర్చుంది మా భార్య మీద మా పాప కూర్చుంది సర్కస్ ఫీల్ చేస్తే ఒక్కడ ఒక రూపాయి వేసింది లేదు నిజం ఇది సేవా సేవ సేవ అని పోతుంటే కారం అమ్ముకున్నాం ఇల్లు అమ్ముకున్నా అన్ని ఆయన రోడ్డు మీద పడ్డాం నో సేవ ఇప్పుడు ఓన్లీ సేవ్ సో అందుకో ఇవన్నీ తెలిసిన తర్వాత మీరు బ్లైండ్ వర్క్లో ఉన్నారంటే నో నేను దేవు మహాదేవుడు కూడా కాపాడలేడు ఎందుకంటే నీకు రూటే లేదు నా రూటే సపరేట్ అంటే రూట్ సపరేట్ అనేది ఈ హార్డ్ వర్క్ ఎన్ని రోజులు పడతావు హార్డ్ వర్క్ పదవ తరగతి కష్టపడి చదవమంటావు ఇంటర్మీడియట్ కష్టపడి చదువుకుంటావు డిగ్రీ కష్టపడి చదువుకుంటాడు పీజీ కష్టపడి చదువుతాడు కష్టపడి ఇంట్రెన్స్కి రాస్తావు కష్టపడి జాబులు చేస్తావు కష్టపడి పెళ్లి చేసుకుంటావు కష్టపడి పిల్లలు అంటావు కష్టపడి పెంచుతావు కష్టపడి మళ్ళీ పెళ్ళి చేస్తావు కష్టపడి మీ మన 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 వాళ్ళకు ముడ్లు ఇస్తాము ముద్దులుస్తా లాస్ట్ కుక్క మనది ఇక్కడ సుఖం ఎక్కడ ఉందా నీకు సో అందుకోసమే చేంజ్ ది యువర్ యాటిట్యూడ్ అండ్ గ్రాటిట్యూడ్ సో అందుకోసమే చేంజ్ యువర్ మైండ్ సెట్ సో మీరు బ్రైండ్ వర్క్ వద్దు హార్డ్ వర్క్ వద్దు ఓన్లీ స్మార్ట్ వర్క్ స్మార్ట్ వర్క్ కెన్ చేంజ్ యువర్ లైఫ్ అండ్ సొసైటీ ఆల్సో సో అందుకోసం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలానమస్ కానీ బిలియట్స్ కానీ జాఫ్ బేజెస్ కానీ మార్గజకర్బర్ కానీ ది ఆర్ ఆల్ వారెన్ బఫైట్స్ వీళ్ళందరూ స్మార్ట్ వర్క్ ముఖేశ్ అమ్మాని ఆల్సో స్మార్ట్ వర్క్ సో అందుకోసమే మీరు ఈ వీడియో చూడగానే మీరు స్మార్ట్ వర్క్లోకి వచ్చేస్తారని అనుకుంటున్నాను ఇక రాలేదంటే దండం నాకేందండి మన కర్మ మనకు ఉంటుంది అది మార్చేది ఏం ఉండదు ఎన్ని చెప్పినా షోటోని ముందర శంకు ఊదితే ఎప్పుడు జీవితం మారదట ఎందుకంటే శబ్దం ఉండదు కదా నేను ఇన్ని వీడియోలు చేసినా కానీ నీలో మార్పు రాలేదంటే మీరు ఇంకా సుప్త అవస్థలో ఉన్నారు పదివేల సంవత్సరాలకు ఒకసారి ఒక విత్తనము మొలకెత్తదట అలాంటి అవస్థలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం ఇక థ్యాంక్ యూ సో తప్పకుండా ఇంతవరకు ఓపికగా నా వీడియో చేసినందుకు సుల్ సొల్లు సుత్తి అనుకున్న కామెంట్ చేసినా నేనేం ఫీల్ కాను నా పని నేను చేసుకుంటాను మీ పని మీరు చేసుకుంటుంటారు గోళెండడానికి స్టార్ట్ నా ఆహ ఆ ఆహా గోళెండ్యాం స్టార్ట్ నా ఆహా ఎందుకు నవ్వుతారు నవ్వుతే డబ్బు వస్తుంది డబ్బు వస్తే నవ్వుతుంటాం ఇది ఫార్ములా నవ్వు కనీసం దీనికి ఒక్క రూపాయి కూడా లేదు ఫీజు లేకపోతే నవ్వకపోతే బీపీ వస్తుంది నవ్వడం యోగం నవ్వకపోతే రోగం నవ్వించడం మహాయోగం ఆహా ఆ ఆ ఆ ఆ ఆ